నమస్తే, welcome to Viswadha astrology. So ఈ వీడియోలో మనం simha rashi సింహలగ్న జాతకులకి ఈ అష్టమ స్థానంలో శనీశ్వరుడు వక్రించడం వల్ల అప్ టు నవంబర్ 28 వరకు వక్రించి ఉంటాడు. నవంబర్ 28 తర్వాత నుంచి డైరెక్ట్ అవుతాడు అనమాట. సో ఆ వక్రించడం వల్ల ఫలితాలు ఎలా ఉంటాయో తెలుసుకుందాం, లైఫ్లో ఎక్స్పీరియన్స్ అనేటివి. సో జూలై 18 టు నవంబర్ 28 ఉంటాడు. కానీ జూలై 18 వక్రించడం స్టార్ట్ చేసినప్పటికీ నేను ఇప్పుడు ఎందుకు వీడియో చేస్తున్నానంటే, జనరల్గా వక్రించిన ప్లానెట్స్ కావచ్చు, రెట్రోగ్రేడ్ ప్లానెట్స్ అన్నీ కూడా ఒక సర్టెన్ అమౌంట్ ఆఫ్ టైం తర్వాతనే మీకు ఆ లైఫ్లో నిజ నిజ జీవితంలో మీరు ఆ రిజల్ట్స్ అనేది ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. సో ఆబ్వియస్లీ ఇప్పుడు మీరు వీడియో చూస్తున్న అరౌండ్ టైమ్స్లో మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు అనమాట. సో మీ జీవితాన్ని కొంచెం సూక్ష్మంగా మీరు పరిశీలించుకోగలిగితే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రెడిక్షన్స్ అన్నీ కూడా కొన్నైనా సరే మీకు కనెక్ట్ అవుతూ ఉంటాయి. అండ్ నేను చెప్పే విషయాలు మీ లైఫ్లో ఆల్రెడీ జరుగుతూ ఉంటే వాటికి సమానంగా కనెక్ట్ అవుతాయి. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేయండి. అండ్ ముందుగా ఇంకా ఫలితాల్లోకి వెళ్తే శని యొక్క తృతీయ దృష్టి దశమ స్థానం పైకి. సో దశమ స్థానం అంటే ఏంటి? దశమ స్థానం మీకు కెరీర్కి సంబంధించి, రాజ్యస్థానం, కీర్తి స్థానం, రెప్యుటేషన్కి సంబంధించి, మీరు చేసే కర్మలకు సంబంధించి, బ్యాలెన్స్ అండ్ కంప్లీటెడ్ కర్మాస్కి సంబంధించి అంతా కూడా దశమ స్థానం అవుతుంది. సో ఈ దశమ స్థానం పైకి శనీశ్వరుడు యొక్క తృతీయ దృష్టి మేజర్గా కెరీర్ని చూస్తాం కాబట్టి ప్రెజర్స్ ఇన్ కెరియర్ అనేది ఎక్కువగా ఉంటాయన్నమాట. చాలా ఎక్కువగా ప్రెజర్స్ అనేవి ఉండడం కావచ్చు, ఇలాంటివన్నీ. అండ్ మీరు చేసిన వర్క్కి రివ్యూయింగ్ అనేది సరిగ్గా ఉండకుండా పోవడం కానీ, అంటే ఏంటంటే recognition and reviewing and recognition అనేది చాలా ఇంపార్టెంట్ కదా. ఈ వర్క్ చేశారు, ఈ వర్క్లో కరెక్ట్గా ఉంది ఇది, కరెక్ట్గా లేదు ఇది అని రివ్యూ చేసి మీకు కరెక్ట్గా అవుట్పుట్ ఇచ్చే వ్యక్తులు కావచ్చు, మీ బాస్, సుపీరియర్స్ కావచ్చు, వాళ్ళు సరిగ్గా మీకు ఇది రెస్పాన్సిబుల్గా ఉండకపోవడం కావచ్చు మీ విషయంలో, ఇట్లాంటివన్నీ జరిగి అండ్ ఆ రావాల్సిన రికగ్నైజేషన్ కొంచెం హోల్డ్ అయిపోవడం కానీ, ఓకే, అప్పటి వరకు ఉన్న రెప్యుటేషన్ అనేది కొంచెం డిస్టర్బ్ అయ్యి మళ్ళీ టెంపరీ డిస్టర్బెన్సెస్ అనేది మాత్రం క్రియేట్ అవుతాయి. ఇది గుర్తుపెట్టుకోండి. Up to November 28 temporary reputation disturbances create అయ్యి మళ్ళీ మళ్ళీ స్ట్రాంగ్గా బిల్డ్ అవుతాయి అనమాట రెప్యుటేషన్ అనేది. సో ఇలాంటివి ఎక్కువగా ఉంటాయి. అండ్ కెరియర్లో అయితే జరిగిపోయిన విషయాలే మళ్ళీ మళ్ళీ మీకు చేయాల్సి రావడం కానీ, reassigning of tasks, redoing of tasks అనేవి ఎక్కువగా ఉంటాయి అనమాట. సో కెరియర్లో అయితే లిటిల్ బిట్ ప్రెజర్స్ అయితే ఉన్నాయి, లిటిల్ బిట్ నెగిటివ్ సైడే ఉంది మీకు, రాదర్ దాన్ పాజిటివ్, నెగిటివ్ సైడే ఎక్కువగా ఉందన్నమాట. ఇంకా సప్తమ దృష్టి ద్వితీయ స్థానం పైకి. ద్వితీయ స్థానం అంటే ఏంటి? ధన, కుటుంబ, వాక్కు స్థానం. సో ఫ్యామిలీకి ఎక్కువగా స్పెండ్ చేయాల్సి రావడం కానీ, ఫ్యామిలీ పరంగా ఎక్స్పెన్సెస్ ఎక్కువ అవడం కానీ, ఫ్యామిలీలో ఎవరైనా పర్సన్స్కి హెల్త్ ఇష్యూస్ వచ్చి ఆ హెల్త్ ఇష్యూస్ పరంగా వాళ్ళకి హాస్పిటల్ బిల్స్ మీరు ఎక్కువ పే చేయాల్సి రావడం కానీ, టూ మచ్ రెస్పాన్సిబిలిటీ మీరు ఫ్యామిలీ పరంగా టేకప్ చేయాల్సి రావడం కావచ్చు. అండ్ కంట్రోల్డ్ స్పీచ్ అనేది ఉండాలన్నమాట. ఏ అతి మాటలు, అతి వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడాలు ఇవి ఏవి కూడా చేయకూడదు. ఎందువల్ల అంటే మీకు సెకండ్ హౌస్ అనేది హౌస్ ఆఫ్ స్పీచ్కి సంబంధించి, వాక్కుకి సంబంధించి. అక్కడ శని దృష్టి ఉండిందంటే శని ఎక్కడుంటే అక్కడ వెల్ బ్యాలెన్స్డ్ అండ్ వెల్ కంట్రోల్డ్గా చేయాలి ఏ విషయాలైనా సరే. సో ఎంత చనువు ఉంది కదా అని సత్యం అందరితో ఎక్కువగా మాట్లాడేసడం, అతిగా మాట్లాడేసడం చేశారనుకోండి, మీకు సడన్గా అవమానాలు ఫేస్ చేయాల్సి రావడం కానీ ఇలాంటివి జరుగుతాయన్నమాట. సో కొంచెం స్ట్రక్చర్డ్గా, కంట్రోల్డ్గా కమ్యూనికేషన్ అనేది జరపండి. సో అది కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంటుంది మీకు.
అండ్ ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా గట్టిగా ఉండాల్సి ఉంటుంది అనమాట. ఇన్హెరిటెన్స్ సంబంధించి కావచ్చు, అంటే వారసత్వానికి సంబంధించిన ఆస్తులకు సంబంధించి కావచ్చు, అండ్ జనరల్ ఫైనాన్షియల్ ప్లానింగ్ కావచ్చు. అండ్ నెక్స్ట్ 3-4 మంత్స్ వరకు ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా బలంగా మంచిగా ఉండాల్సి ఉంటుంది. లేకపోతే ఫైనాన్షియల్ ఇబ్బందులు పడడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా దశమ దృష్టి పంచమ స్థానం పైకి. పంచమ స్థానం అంటే బుద్ధి స్థానం, క్రియేటివిటీకి సంబంధించి, ఈ యొక్క ప్రేమ స్థానం, లవ్కి సంబంధించిన స్థానం, అండ్ ఎడ్యుకేషన్కి సంబంధించిన స్థానం, సంతాన స్థానం, చిల్డ్రన్స్కి సంబంధించి ఇవన్నీ కూడా ఉంటాయి. సో ఈ విషయాల్లో కాస్త టూ మచ్ రెస్పాన్సిబిలిటీ అనేది ఎక్కువైపోతుంది అనమాట. అంటే పిల్లల యొక్క గ్రోత్కి సంబంధించి కావచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ మీద కావచ్చు, వాళ్ళపైన మీరు చేసే ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, స్పెండింగ్ కావచ్చు, ఏదైనా సరే మీకు కాస్త ఇబ్బందికరంగా అయ్యి టూ మచ్ రెస్పాన్సిబుల్గా అయిపోవడం కానీ ఇట్లాంటివి ఉంటాయన్నమాట. ఏ మాట మాట్లాడాలన్నా, ఏ ఆలోచన చేయాలన్నా సరే అది చాలా రెస్ట్రిక్షన్స్తో కూడింది, చాలా బౌండరీస్తో కూడిన ఆలోచనలు అనేటివి చేయాల్సి రావడం కానీ, ఆ విషయాలు పనులు చేయాల్సి రావడం కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఉంటాయన్నమాట. అండ్ ఒక పాజిటివ్ థింగ్స్ ఏంటంటే మీకు ఆల్రెడీ ఒకవేళ డిస్టర్బ్డ్ రిలేషన్షిప్స్ కానీ, ఓకే, డిస్టర్బ్డ్ లవ్ రిలేషన్షిప్స్ కానీ, అండ్ మిస్క్యారేజెస్ కావచ్చు, అండ్ ప్రెగ్నెన్సీస్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఆల్రెడీ అండ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్కి సంబంధించి ఏదన్నా ఏదైనా ఫెయిల్ అయిన సంబంధించిన వాటికి కావచ్చు, ఇవేమన్నా ఆల్రెడీ ప్రాబ్లమాటిక్ అయ్యి ఉంటే ఇప్పుడు మళ్ళీ మంచిగా అవడానికి ఒక న్యూ లైట్ అనేది ఆ విషయాల్లో మీకు వెలగడానికి అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఆల్రెడీ ప్రాబ్లం అయ్యి ఉంటే, ఒకవేళ నార్మల్గా న్యూట్రల్గా ఉంటే అది little bit delay and slow down అయిపోతాయి అనమాట. సో ఇది అసలు న్యూట్రల్గా ఉంటే అయితే డిలే అండ్ స్లో డౌన్ అవుతాయి, అండ్ ఆల్రెడీ ఫెయిల్ అయిపోయి ఉంటే అవి మీకు కొంచెం పాజిటివ్గా వర్కౌట్ అవుతాయి. సో ఇదన్నమాట. అకల్ట్ సైన్సెస్ పైన కావచ్చు, తంత్ర సైన్సెస్ మీద కావచ్చు, తాంత్రిక్ విద్య కావచ్చు, astrology అనేసి, అండ్ ఏదైనా సరే అకల్ట్ సైన్సెస్ బేసిక్గా astrology, numerology, vastu, tarot readings, palmistry, ఇంకా ఈ ఫేస్ రీడింగ్స్ అనేసి ఇంకా చాలా ఉన్నాయి. ఏదైనా అకల్ట్ బేసిక్గా హిడెన్ నాలెడ్జెస్, ఓకే, గుప్త విద్యలు అంటారు ఇవన్నీ కూడా, astrology ఇవన్నీ కూడా గుప్త విద్యలు అంటారు. వీటిపైన ఎక్కువగా ఇంట్రెస్ట్ రావడం, పుల్ అనేది ఎక్కువగా ఉండడం, ఓకే, వాటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చి వాటిని స్టడీ చేయడం స్టార్ట్ చేయడం కూడా అవుతుంది అనమాట. సో ఇవన్నీ అవకాశాలు గట్టిగానే ఉన్నాయి. అండ్ పాస్ట్లో జరిగిపోయిన సెక్సువల్ ట్రామాస్ కావచ్చు, అండ్ ఇంటిమెసీ వూండ్స్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా కొంచెం హీల్ అవుతాయి అన్నీ కూడా. అది ఐదర్ ఫిజికల్లీ are mentally మంచిగా పాస్ట్లో జరిగిపోయిన sexual traumas and intimacy wounds అన్నీ కూడా హీల్ అయ్యి అన్నీ రీస్ట్రక్చర్ అయ్యి రీడిజైన్ అయ్యి కొంచెం మంచి ఒక గుడ్ ప్యాటర్న్లో అన్నీ కూడా మూవ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇన్సూరెన్సెస్ అనేసి, ట్యాక్సెస్ అనేసి, ఈ యొక్క జిఎస్టీ ఫైలింగ్స్ అనేసి ఇట్లా చాలా ఉంటాయి కదా. సో ఇవన్నీ కూడా మళ్ళీ అప్డేట్ చేయాల్సి రావడం, మళ్ళీ కొత్త డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయాల్సి రావడం, కొత్త డాక్యుమెంటేషన్స్ చేయాల్సి రావడం, ఓకే, పాతవి ఏదైనా ప్రాబ్లమ్ మళ్ళీ వాటిని అప్డేషన్ అనేది చేయాల్సి రావడం లాంటివి అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో ఇది మీకు శని యొక్క స్థితి వల్ల రిజల్ట్స్. సో అన్నీ కూడా అష్టమ స్థాన శనికి సంబంధించి అండ్ తృతీయ దృష్టి, సప్తమ దృష్టి, దశమ దృష్టి అండ్ 10th, 2nd, 5th హౌసెస్కి సంబంధించి అండ్ స్థితికి సంబంధించిన సిగ్నిఫికేషన్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఏది పడితే అది చెప్పకుండా మీకు సోది సుత్తి ఏది లేకుండా ఉన్నది ఉన్నట్టు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీకు నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో చాలా తీసుకొస్తూనే ఉంటాను. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, సంతానం యొక్క growth, health, medical astrology and career horoscope reading, or else coming 10 to 15 years వరకు complete good and bad times సంబంధించిన forecast and complete full horoscope insight full reading అన్నీ కూడా చూపించుకోవాలనుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో పెయిడ్ కన్సల్టేషన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ అయితే కండక్ట్ చేయబోతున్నాం విత్ ఇన్ 10 to 15 డేస్లో. సో ఈ వెబినార్ అనేది మీకు వీకెండ్స్లోనే ఉంటుంది అండ్ అందరికీ అవైలబుల్ టైంలోనే ఉంటుంది అనమాట. ఆఫీస్ వెళ్ళేవారు కావచ్చు, అందరూ కూడా ఇబ్బంది పడకుండా అటెండ్ అవ్వచ్చు. సో ఆ వెబినార్కి సంబంధించిన ఒక చిన్న యాడ్ అయితే ప్లే అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ 6, 8, 12 houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్ గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఫీ జస్ట్ 199 మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ హాస్పిటల్ బిల్స్ 75% తగ్గి ఫినాన్షియల్ బెటర్మెంట్ 100% ఇంప్రూవ్ అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక WhatsApp group లోకి మీరు ఆటోమేటిక్ గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
So చూసారు కదా, సో ఈ వెబినార్ అనేది మీకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. Wealth is equal to health plus money అనే ఒక టాపిక్ పైన వెబినార్ అనేది కండక్ట్ చేస్తున్నా. సో లింక్ అనేది డిస్క్రిప్షన్ అండ్ కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. సో జస్ట్ మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసి వెబ్సైట్లోకి వెళ్ళి డైరెక్ట్గా పే చేశారంటే విత్ ఇన్ 1 మినిట్లో మీకు ఆటోమేటిక్గా అన్ని వెనక్కి వస్తాయి. మీరు డైరెక్ట్గా హోమ్ బటన్ నొక్కేసి వెనక్కి వచ్చేసేయకుండా జస్ట్ పే చేసిన వెంటనే బ్యాక్ బటన్ నొక్కితే మీకు ఆటోమేటిక్గా మళ్ళీ వెబ్సైట్లోకి వస్తుంది. అక్కడ మీకు విత్ ఇన్ 10 to 15 సెకండ్స్లో ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. వాట్సాప్ లింక్ అనేది you are being redirected in 1 minute అని పడి మీకు ఒక లింక్ అనేది అపేర్ అవుతుంది. ఆ లింక్ మీద క్లిక్ చేయండి, డైరెక్ట్గా మీరు నాకు వాట్సాప్లోకి వస్తారనమాట. సో మీరు రిక్వెస్ట్ పెట్టారంటే నేను డైరెక్ట్గా అప్రూవ్ చేసేస్తాను. సో ఇది ప్రాసెస్ అనేది జస్ట్ 3 సింపుల్ స్టెప్స్లో మీరు వెబినార్కి అయితే రిజిస్టర్ అవ్వచ్చు. చాలా మంచి వెబినార్, చాలా మంచి టాపిక్ పైన సెలెక్ట్ చేసుకున్నా. సో అటెండ్ అవుతారని కోరుకుంటున్నా. Thanks for watching.